అందరికీ నమస్కారం. మోపిదేవి ఎంతో శక్తివంతమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉందండి. కృష్ణా జిల్లా మోపిదేవి. విజయవాడ నుంచి అన్ని బస్సు సౌకర్యాలు అందుబాటులో ఉంటాయండి అందరికీ. మా ఊరికి కూడా దగ్గరగానే ఉంటుందండి. వెహికల్స్ని బట్టి గంట నుంచి గంటన్నర టైం పడుతుంది. సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా వెలిసిన క్షేత్రం అండి. ఎంతో శక్తివంతమైన ఈ క్షేత్రంలో ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి మొక్కులు మొక్కుతారండి. పిల్లలు పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి పెళ్లి కానోళ్ల వరకు అందరూ ఎలాంటి మొక్కులైనా మొక్కుతారండి. నమ్మి కోరి వచ్చిన జనాలకి వాళ్ళ కోరికలు తీర్చి కల్పవృక్షము, కొంగు బంగారం అండి ఈ స్వామి. ఇక్కడి నుంచి గుడి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇంకా మనం ముందుకెళ్తా ఉంటే కుట్టుపోగులు, కేశఖండనశాల, ఇంకా పొంగలి ఇట్లాంటివన్నీ ఒక సపరేట్ ప్లేస్ ఉందండి. ఇంతకుముందు ఈ గుళ్ళోనే ఉండేవి. కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లా పక్కకు మార్చేశారండి. మనం ఎడపక్క నుంచి అట్లా ముందుకు వెళ్తూ ఉంటే ఎడం పక్కన వస్తుందండి ప్లేసు. టీటీ కళ్యాణ మండపంలోనే మోపిదేవి గుడికి సంబంధించిన కార్యక్రమాలన్నీ పెట్టారు. ఈ ప్లేస్ గుడి నుంచి ఒక్క ఐదు నిమిషాలేనండి. చూస్తున్నారు కదా, బోర్డు కనిపిస్తుంది చూడండి. కేశఖండన, పాల పొంగళ్ళు, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, నామకరణ, ఊయల, కుట్టుపోగులు, వాహన పూజ ఇట్లాంటివన్నీ ఈ ప్లేస్ లోనే జరుగుతాయండి. గుడి దగ్గర జరగవు. సో ఈ కార్యక్రమాల కోసం మీరు గుడికి వచ్చేవాళ్ళు కంపల్సరీ గుడి దగ్గర నుంచి ఎడం పక్కగా ఇట్లా ముందుకు వచ్చేస్తే ఈ ప్లేస్ గుర్తుపట్టొచ్చండి. బాబుకి చెవిపోగు కుట్టించడం కోసం మోపిదేవి తీసుకొచ్చాము. మా కజిన్ సిస్టర్ వాళ్ళతో నేను కూడా వచ్చానండి. చూడండి, ఇక్కడ మేము లోపలికి వెళ్తున్నామండి ఆ కార్యక్రమాల కోసం. మీరు కూడా చూసేయండి. ఇలా మనం లోపలికి వచ్చేస్తే సరౌండింగ్స్ అన్ని అట్లా చూసేయొచ్చండి. కుడి పక్కన చూడండి, ఇక్కడ నాగప్రతిమలు బోర్డులు ఉంటాయండి. ఏమైనా దోషాల కోసము నాగప్రతిష్టలు చేయమని చెప్తారు కదండి. చూడండి ఎన్ని ప్రతిష్ట జరిగినాయో, చాలా నాగప్రతిమలండి, అన్ని ప్రతిష్ఠించినయే. మన దోషాలు పోగొట్టుకోవటం కోసం నాగప్రతిష్ఠ ఇవన్నీ. నాగప్రతిష్ఠ వెనకమాల చూడండి గోవులు ఉన్నాయండి. గుడికి సంబంధించిన గోవులు. అక్కడ మనం ఏమైనా తినిపించవచ్చు, వాటికి పెట్టొచ్చండి, గోసేవ చేసుకోవచ్చు. ఇంక ఇదంతా మీరు చూసేస్తే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి. టికెట్ల కోసం వెళ్తున్నామండి. టికెట్ ఛార్జెస్ అన్ని పక్కన ఉన్నాయి చూడండి. బాబుకి కేశఖండన కోసము ఇంకా పొంగల్ చేయటం కోసం రెండు టికెట్లు తీసుకున్నాము. అలా టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసేసుకుని
టికెట్ కౌంటర్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ వచ్చేస్తే ఇక్కడ అన్ని స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవచ్చండి. స్నానాలన్నీ అయిపోయిన తర్వాత టికెట్ కౌంటర్కి ఎడం పక్కగా వస్తే
పొంగలిశాల కనిపిస్తుంది కదండి. ఈ పొంగల్శాలలోకి వెళ్ళి మనం పొంగల్ పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. అన్ని గ్యాస్ పొయ్యిలేనండి, వరుసనే ఉంటాయి, చేసుకుంటానే ఉంటారు. ఒకరి తర్వాత ఒకళ్ళు అట్లా పొంగళ్ళు అయిపోతాయి. మా కజిన్ సిస్టర్ పొంగల్ పెడుతుందండి. ఇదండి మేము పెట్టిన పొంగలి. ఇక అట్లా వరుసనే చూడండి ఎన్ని పొంగళ్ళు.
పొంగల్ మొక్కినోళ్ళు ఇక్కడ కంపల్సరీ పొంగల్ చేసుకుని గుడికి తీసుకెళ్లాలన్నమాట. ఇదండి పొంగల్కి సంబంధించి. ఇక్కడ బోర్డు చూపిస్తున్నాను చూడండి. ఈ అక్షరాభ్యాసము, ఇక వీటికి సంబంధించిన ఈ నామకరణ ఇట్లాంటివన్నీ ఆ గదిలో జరుగుతాయండి. ఆ గదిలోకి అలో లేదండి. సో నేను ఇక్కడ పొంగల్ దగ్గర నుంచి కిటికీలో నుంచి కనపడితే కొంచెం తీస్తున్నాను.
పొంగల్శాల బయట ఎడం పక్కన పోగులు కొట్టడానికి, చెవికాడ కొట్టడానికి కూర్చుని ఉంటారండి. ఇక్కడ మనం చెవికాడ కుట్టించేసుకోవచ్చు. అలా కుట్టుపోగులు మొక్కు తెరుచుకున్న తర్వాత చేసుకున్న పొంగల్ కూడా తీసుకుని మనం ఇందాడ బోర్డు చూసాం కదండి, బోర్డు దగ్గరకు రావాలి రోడ్డు మీదకి. అలా ఆ బోర్డు దగ్గర నుంచి ఇట్లా గుడి దగ్గరకి మన కుడి పక్కగా నడుచుకుంటూ వచ్చేసి గుళ్ళోకి వెళ్ళిపోవాలండి. ఫోన్లో అయితే డిపాజిట్ చేసేసాము, దర్శనానికి వెళ్ళిపోయామండి. గుడికి మొదటిసారిగా వచ్చే వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ తెలియదండి. సో ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. Please like, share and subscribe my channel. Thank you for watching.